శాంతి. ప్రియ ఆత్మబంధువులందరికీ శ్రీ కృష్ణ భగవానుని మంగళాశీస్సులు, నా హృదయపూర్వక నమస్సుమాంజలు. హిందూ సమ్మేళనం ఈ కార్యక్రమానికి వారి ఆధ్వర్యంలోనే శ్రీ గోపరాజు వెంకటేశ్వరరావు గారు అని ఉండేవారు. మరి గుంటూరు జనార్దన్ శర్మ గారు, ఇంకా చాలామంది మహాత్ములు, వాళ్ళలో నేను కార్యకర్తగా పనిచేశాను. ఇప్పుడు నన్ను అతిథిగా మరి ఆహ్వానించారు. వారికి మరి ఇప్పటి వరకు శ్రీ పూర్ణచంద్రరావు చిన్న కుర్రవాడైనా సరే చాలా మంచి ఉడుకు రక్తంలో చాలా బాగా చెప్పారు ధర్మాన్ని గురించి. నీకు అంతం లేదు, నీ ధర్మానికి అంతము లేదు. అది ముందు అర్థం చేసుకోవాలి. నువ్వు జననమరణాలు లేకుండా వచ్చావు, కానీ నాకు జననమరణాలు ఉన్నాయి అని నువ్వు అనుకుంటున్నావు, కానీ నీకు జననమరణాలు లేవు. నీ శరీరానికి ఉన్నవి ఉంటే, అంతేగాని నీ ఆత్మకు నీ చైతన్యానికి జననమరణాలు లేవు. అనాదిగా నువ్వు ఇలానే వస్తున్నావు. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. నువ్వు ఈ రకంగా వస్తానే ఉన్నావు. నువ్వు పాత చొక్కా కనుక వదిలిపెట్టినట్టుగా ఒక కొత్త శరీరాన్ని ధరిస్తున్నావు, కొత్త చొక్కా ధరించినట్లు. ఈ ఇన్ని ఇన్ని జన్మల్లో ఎప్పుడు ఎన్ని జన్మలు ఎత్తావో, బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ. ఎన్ని జన్మల యొక్క సంస్కారం ప్రోధి చేసుకొని నువ్వు ఈ మానవ జన్మకు మహాపురుష సంశయ అని చెప్పారు ఆయన. అంటే ఏంటి మరి మన మానవ జన్మ ఏం సామాన్యమైందా? ఇది నువ్వు అనుకుంటే సంకల్పం చేతనే వస్తావా, నువ్వు రాలేవు. నీకు పుణ్యం లేకుండా, నువ్వు పుణ్య సంపాదన లేకుండా, దాన ధర్మాలు చెయ్యకుండా అయితే అది కూడా నశించిపోతుందని చెప్తాడు పరమాత్మ. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. ఆ పుణ్యం భోగంగా మారి ఆ భోగం అయిపోగానే నువ్వు మళ్ళీ మానవ జన్మకు వస్తావన్నాడు.
మరి నువ్వు ఎలా ఉండాలి? నువ్వు ఎలా బ్రతకాలి? నువ్వు పరోపకారం అర్థం ఇదం శరీరం. ఈ శరీరం ఎందుకు వచ్చింది? పరులకు ఉపకారం చేయడం కోసమే వచ్చింది అని నమ్మాలి. నువ్వు నమ్మి నువ్వు ఆచరించాలి. అటువంటిది మన సనాతన ధర్మం. చెప్పాడు ఇప్పుడు దాకా ధర్మాన్ని గురించి. ధర్మానికి అంతుందా? రామో విగ్రహవాన్ ధర్మ అని మనకు శాస్త్రం చెప్తా ఉంది. ధర్మం అంటే ఏంటి? నువ్వు ధర్మస్వరూపుడివే. నువ్వు యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం అని కదా భగవానుడు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం. మరి నువ్వు ఎందుకని అర్థం చేసుకోలేకపోతున్నావు? నువ్వు ఎందుకని ఆ భగవద్గీతను చదవలేకపోతున్నావు? భగవద్గీతను ప- పఠనం చేయలేకపోతున్నావు? భగవద్గీతను అధ్యయనం చేయలేకపోతున్నావు? భగవద్గీతను ఆలోచించలేకపోతున్నావు? మరి ఎందుకని ఆలోచించలేకపోతున్నావు? నువ్వు మానవ జన్మ ఎత్తావు కదా, నీకు మనుష్య జన్మ వచ్చింది కదా, మరి ముముక్షత్వం అనేది నీకు ఉంది కదా, మరి దాన్ని నెరవేర్చుకోవాలంటే ఒక మహాపురుషుడిని ఆశ్రయించాలి కదా, మరి నువ్వు ఎందుకు ఆ పని చేయలేకపోతున్నావు అని నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాలి. ఉపనిషత్తులన్నీ కూడా ఈ సత్యాన్ని తెలియపరిచాయి. మరి మనం నేర్చుకోవడం లేదు కదా. మనం మానవ జన్మకు వచ్చామంటే పరోపకారార్థమిదం శరీరం.